Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
jagityal జిల్లా కోరుట్ల గూడు కోసం ప్రభుత్వ స్థలంలో గుడిసెలు, శాశ్వత నివాసాలు ఏర్పాట్లు చేసుకున్న పేదల ఇండ్లను అర్ధరాత్రి దౌర్జన్యంగా కూల్చేసిన ప్రభుత్వం వారికి నష్టపరిహారం చెల్లించి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయాలని అఖిలపక్ష పార్టీ నేతలు డిమాండ్ చేశారు. ఈ నెల 16న జంబిగద్దె వద్ద జ్యోతిరావు పూలే అంబేద్కర్ నగర్ ప్రభుత్వ భూమిలో పేదలు వేసుకున్న గుడిసెలు, ఇండ్లను తొలగించిన తీరును నిరసిస్తూ అఖిలపక్షాలు, ప్రజా సంఘాలు, అభ్యుదయ వాదులతో సోమవారం సి ప్రభాకర్ భవన్ ఆవరణలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నేతలు మాట్లాడుతూ కోరుట్ల పట్టణ శివారులో సర్వే నంబర్ 922, 923లోని సుమారు 52 ఎకరాల ప్రభుత్వం భూమిలో ఉన్నట్లు గుర్తించిన భూ పోరాట నేతలు ఆధ్వర్యంలో గుడిసెలు వేసుకోవడం జరిగిందన్నారు. ఏళ్లుగా ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా ఒక్కటై ఇండ్ల స్థలం కోసం అప్పటి సీఎం కేసీఆర్ ప్రభుత్వం దృష్టికి ర్యాలీలు, ధర్నాలు, కలెక్టరేట్ దృష్టికి తెచ్చినా ఎలాంటి ప్రయోజనం లేదని ఆర్థిక భారం ఎగలేక 80 గుడిసెలను స్థిర నివాసాలుగా మలుచుకోగా మరికొందరు ఇటుకలతో ఒకదిని నిర్మించుకొని అక్కడే నివాసం ఉంటున్నారు. ₹1,00,000 అప్పు తెచ్చి నిర్మించుకున్న ఇండ్లు గత గురువారం అర్ధరాత్రి ఎలాంటి హెచ్చరికలు, నోటీసులు లేకుండా వందల మంది పోలీసుల బలగాలతో ప్రభుత్వ అధికారులు జేసీబీలతో ఆ ఇండ్లను కూల్చివేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
jagityal జిల్లా కోరుట్ల డివిజన్ కేంద్రంలో 923 సర్వే నెంబర్లో జ్యోతిరావు పూలే అంబేద్కర్ నగర్ ప్రభుత్వ భూమిలో జంబిగద్దె వద్ద అక్కడ ఉన్నటువంటి 52 ఎకరాల స్థలంలో మరి పేదవాళ్లకు ఇల్లు స్థలాలు ఇవ్వాలని ఆ భూమినంతా చదును చేసి, అంటే దాంట్లో మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మెయిన్ పూర్తిగా ఇల్లు లేని వాళ్ళు ఒక 10 ఏళ్ళుగా దరఖాస్తులు ఇచ్చి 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 ఈసారి పోయి చివరికి అక్కడ గుడిసెలు వేసుకోవడం అనేది జరిగింది. మేము చాలాసార్లుగా కమ్యూనిస్ట్ పార్టీగా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ మీరు భయపడకుండా ధైర్యంగా ఉండండి, ఈ భూమి కోసం గుడిసెలు వేసుకొని జెండా వాతుకొని ఇక్కడ ఉందాం, మీరు భయపడకుండా ధైర్యం ఇవ్వడం వల్ల వాళ్ళు ఇండ్లు గుడిసెలు వేసుకున్నారు. సిపిఎం నాయకత్వంలో చివరికి వాళ్ళు ఆ ఇండ్లు కట్టుకోవడానికి కూడా స్థిర నివాసం ఏర్పరచుకొని స్థానిక ఒక రూమ్ తీసుకొని దాదాపు 70 నుంచి 80 వేల రూపాయలు 80 ఇండ్లు వరకు వాళ్ళు నిర్మాణం చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఏం చేయాలి? ఎలక్షన్ కన్నా ముందు ఏమి హామీ ఇచ్చింది? స్థానిక సిద్ధాసారం ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే 33 వార్డులలో పాదయాత్ర చేస్తూ ఇంటింటికి మీకు ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇస్తామని చెప్పి దరఖాస్తు స్వీకరించి డబల్ బెడ్రూమ్ కట్టిస్తామని చెప్పింది. డబల్ బెడ్రూమ్లు ఎంతమందికి ఇచ్చిండ్రు? దాదాపు 1600 మంది దరఖాస్తుదారులు ఇల్లు లేని వాళ్ళని చెప్పి మరి నిరుపయోగం అయినాక వాళ్ళకి ఇచ్చిన 80 ఇళ్ళు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళకి ఎన్నికల కూడాని వాళ్ళకి స్థలం లేదని ఇంకా అనేక కారణాలు చూపుతున్న సందర్భంలో మరి ఆ స్థలం ఉన్నది, ఇక్కడ మేము ఉంటాం, మీరు ఇస్తారా ఇయ్యారా అని చెప్తే ఇవ్వకపోతే దరఖాస్తులు కలెక్టర్ గారికి ఇచ్చి ఆర్డీఓ గారికి ఇచ్చి మేము స్వయంగా గుడిసెలు వేసుకుంటాం, మాకు ఇల్లు అక్కడ ఇవ్వండి, మాకు కరెంట్ ఇవ్వండి, నీళ్ళు ఇవ్వండి, మేము ఆడనే నివాసం ఉంటాం, ఆ పట్టాలు ఇవ్వండి అని చెప్పి పోరాటాలు, భూ పోరాటాలు చేసినటువంటి చరిత్ర సిపిఎంది ఉంది. మరి సిపిఐగా మేము మద్దతు ఇచ్చినాం. వాస్తవంగా ఏంటంటే అక్కడ ఏవైతే కట్టుకున్న ఇండ్లు ఉన్నాయో వాళ్లకు నోటీస్ ఇవ్వాలి. చడిసప్పుడు లేకుండా దొంగచాటుగా అర్ధరాత్రి వచ్చి ఇండ్లను జేసీబీలతోని పోలీసు బలగాలతోటి మొత్తం పోలీసులే వెతకపోయినా అవి సామానంతా వాళ్ళ మిషన్లు పోయినాయి, టీవీలు పోయినాయి, కూలర్లు పోయినాయి, విలువైన వస్తువులన్నీ కూడా దోపిడి దొంగలు ఎత్తుకపోయినట్టుగా ట్రాక్టర్లో వేసుకపోయి మొత్తం తీసుకుపోయినా అది ఎక్కడికి పోయింది కూడా తెలియదు. అడ్డు వచ్చిన వాళ్ళందరినీ కూడా పేదవాళ్ళు, నిద్రలో ఉన్న వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురి చేసి అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లు పెట్టిండ్రు. ప్రధానంగా 7 మీద మరి నాన్ బెయిల్ కేసు పెట్టి వాళ్ళని రిమాండ్కు పంపిండ్రు. ఎంత దుర్మార్గం ఇది! ఇది ఎవరు తప్పు చేస్తున్నట్టుగా, ప్రభుత్వం చేస్తున్నట్టుగా ఉంది. ఇది ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ఉంటారు, నరసింహారావు గారేమో కాంగ్రెస్ పార్టీ అధికారంలో పార్టీ వాళ్ళేమో పెళ్లిలో ఉంటారు. మీకు ఎవరు ఇచ్చిండ్రు ఆర్డర్? ఇది కొన్ని ఆర్డర్ ఇచ్చిండ్రు అనుకుందాం, ఆర్డర్ ఇస్తే మీకు ముందు వాళ్ళకు నోటీస్ ఇవ్వాలి, మీ ఇల్లు కూల్చేయడానికి మేము మాకు పర్మిషన్ తెచ్చుకున్నాం, వారం 15 రోజులు నెల రోజుల లోపల మీకు లేదు మేము సాఫ్ చేసి ఇస్తాం, లేఅవుట్ ఇస్తామని చెప్పాలి. లేదా అక్కడ ఎంతమంది పేదవాళ్ళు ఇల్లు కట్టుకున్నారో ముందు సర్వే చేసి అలా లిస్టు తీసుకున్నావా? ఒకసారి లిస్టు తీసుకోవాలి. లిస్టు తీసుకుంటే ఇంతమంది ఇండ్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఇగో వీళ్ళకు మేము ఖచ్చితంగా ఇండ్లు మీకు ఇస్తాము, మీరు భయపడకుండా అని చెప్పి వాళ్ళు భరోసా ఇవ్వాలి ప్రభుత్వం. మరి గెలిచిన వాళ్ళు ఇయ్యరు, ఓడిన వారు సపోర్ట్ ఇయ్యరు, వాళ్ళని హింసిస్తూ ఘోరంగా మరి వాళ్ళు సామాను ఎత్తుకపోతూ ఉంటే వారు పరేషన్ అయినా ఉన్నారు, పరేషన్లో ఉన్నారు, ఎక్కడ భయభ్రాంతులకు గురి చేసిండ్రు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి ఏదైతే కూల్చివేసిన ఇండ్లకు నష్టపరిహారం ఖచ్చితంగా 1,00,000 రూపాయలు ఇవ్వాలి. మరి అలాగే 5 లక్షల రూపాయలు వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి నిర్మాణానికి వెంటనే ఇందిరమ్మ గృహ పథకం కింద దరఖాస్తులు తీసుకున్న వాళ్ళందరినీ సర్వే చేసి అక్కడ వెంటనే అదే స్థలంలో అదే ప్లేసుల్నే ఇండ్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి అఖిల పక్షాల నేతల ఆధ్వర్యంలో మరో ఉద్యమానికి దారితీస్తుంది. ఇది ప్రభుత్వం వైఫల్యమే, ఇది అధికారుల వైఫల్యమే, ఇది క్రూరంగా దమనకాండ, ఇది మొత్తానికి వాళ్ళంతా చేసిన ఇదంతా చేయడం తప్పని చెప్పి వాళ్ళు క్షమాపణ కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఇంతకుముందు మా నవాబు చెప్పినట్టు అవసరమైతే వాళ్ళు తప్పు నిలదీస్తే వాళ్ళు మేము కూడా కోర్టు పోవడానికి అవకాశం ఉంది. మనం కూడా వాళ్ళని సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. తప్పు చేసిన వాళ్ళని సస్పెండ్ చేయాలి కదా. కోర్టు ముందు అందరు సమానం కాబట్టి వాళ్ళు తప్పు చేసి వీళ్ళే తప్పంటారు. ఇల్లు లేనివాడు పేదవాడు గుడిసేసుకొని ప్రభుత్వ భూమిలో ఉంటే నీకేం వచ్చిందయ్యా? వాళ్ళు ఇగ్గుకున్నారా, స్థలం ఇక్కున్నారా, ఏమైనా వాళ్ళకి మోసం చేసిందా? ప్రభుత్వాన్ని కూడా మోసం చేయలేదు కదా. మీకు నోటీసులు ఇచ్చే కదా, దరఖాస్తులు ఇచ్చే కదా అనుకుంటున్నాం. దూర ప్రాంతంలో అంత పోయి రోజు 50 రూపాయలు కిరాయి పోయి అక్కడ పోయి నివాసం ఉంటూ వస్తూ పోతూ ఉంటే కరెంటు లేక రాత్రి దోమలకు నీళ్లు లేక ఇబ్బందులు పడతా ఉంటే ఇంట్లో లోకల్ ఏమో 3 నుంచి 4-5 వేల రూపాయల కిరాయి ఉన్నది. మరి వచ్చే ఆదాయమో 2-3 వేల రూపాయలు ఉండదు నెల జీతంలో. మరి వాళ్ళు ఎట్లా బతకాలా, పిల్లల్ని ఎట్లా చదువుకోవాలా, చదువు ఎట్లా చదివించుకోవాలా? వాళ్ళు ఆర్థికంగా అనేక నష్టపోతూ ఉన్నారు కదా. వాళ్ళు వైద్య ఖర్చులకు ఎట్లా, పిల్లలకు అనేక ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి వాళ్ళని స్వయంగా పరిశీలించి భయభ్రాంతులకు గురి కాకుండా ఇప్పటికైనా వాళ్ళను ఇచ్చిన దరఖాస్తులు మీ దగ్గర ఖచ్చితంగా ఉన్నాయి, ఆర్డీఓ దగ్గర ఉన్నాయి, మా కలెక్టర్ దగ్గర ఉన్నాయి. ఆ దరఖాస్తులు స్వీకరించిన ఉన్నాయి, ప్రజాపాలనలో కూడా దరఖాస్తు చేసిన ఉన్నాయి. కాబట్టి వెంటనే సర్వే చేసి ఇందిరమ్మ ఇండ్ల కింద ఆ పథకం కింద అదే సర్వే నెంబర్లో వెంటనే ఇండ్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం తరఫున కొట్లాడుతున్నాం. మేము పార్టీ అన్ని అఖిలపక్ష పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని యెడల మరి ఇది బాగుండదని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే స్పందించాలా. ఏ పార్టీ అయినా సరే పేదలకు న్యాయం చేసిన వాళ్ళు రానున్న ఎన్నికలలో మళ్ళీ 4 నెలలు అయితే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, తర్వాత మున్సిపల్ ఎన్నికలు ఉంటాయి. మీకు ఎన్నికలు రాకముందే, ఎన్నికల కోడ్ రాకముందే ఇది వెంటనే దీన్ని అమలు చేయాలని చెప్పి మేము అఖిలపక్ష పార్టీల వైపున డిమాండ్ చేస్తూ ఆ పేదవాళ్ళందరినీ ఆదుకోవాలని కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ కార్మిక సంఘాల వైపున మేము కోరుతా ఉన్నాం.